అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం పద్నాలుగవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఇన్నాళ్ళు నా దీక్ష గురించి ఆలోచించి ఏదో ట్రాన్స్లో దానికి దూరంగా ఉండి సంతోషంగా ఉంచాలనుకున్నాను. నేను లేకపోతే అది ఉన్నా హ్యాపీగా ఉండదని తెలిసాక ఇంకేం వద్దు, నా ప్రాణం అడ్డు వేసైనా నీ కూతుర్ని నీ నుండి కాపాడుకుంటాను, గుర్తుంది కదా. షార్ప్ ఎయిట్కి నా రూమ్ మళ్ళీ మల్లెపూలతో మెరిసిపోవాలి, లేదంటే ఏం జరుగుతుందో ఊహించలేవత్తమ్మా అని వెళ్ళిపోతాడు ధీరజ్. వీడేంటత్తయ్య ఇలా తయారయ్యాడు అని భవానీ గారు వాళ్ళ అత్తగారితో అంటుంటే, మన ప్లాన్ అంతా నాశనం అయింది, అంతా నీ కూతురు వల్లే. అది ఈ అనామకుడు ప్రేమించకపోతే చక్కగా అంతా కలిసి గొడవ లేకుండా ఉండేవాళ్ళం, ఇప్పుడు తప్పదు, వాడు ఎలా అడిగితే అలాగే చెయ్యాలని సరోజిని గారు చెప్పి వెళ్ళిపోతుంది. అయినా వినకుండా వెళ్తూ ఉంటే ఇది ఇంత మొండిగా తయారైందేంటి ఇది అని కార్ దిగి ఆమెని ఎత్తుకొని లోపల కూర్చోబెట్టి కార్ని స్టార్ట్ చేస్తాడు విక్రమ్. ఎందుకు ఇలా చేస్తున్నావు, నేను వెళ్ళగలనని అంటూ ఉంటే వినకుండా సైలెంట్గా ఉంటే ఇంటి దగ్గర దింపి వెళ్తాను, లేదంటే మా ఇంటికి తీసుకుని వెళ్తాను అని చెప్తాడు సిరితో విక్రమ్. తీసుకుని వెళ్తే వస్తారు మరి అని తిట్టుకొని సైలెంట్ అయిపోతుంది సిరి. కార్ని ఇంటి ముందు ఆపి జాగ్రత్త అని అంటే అప్పటికే దిగిన సిరి ఇంట్లోకి వెళ్ళేదాకా చూసి దీనికి నా మీద కోపం ఎప్పుడు పోతుందో అనుకొని బయలుదేరుతాడు అక్కడి నుంచి. ఇంటికి వెళ్ళిన సిరి ఫ్రెష్ అయి వచ్చి వంట చేసి అన్నీ సర్ది అందరికి వడ్డిస్తుంది. అలాగే నిలబడి ఏదో ఆలోచనలో ఉన్నామని చూసి తిను నువ్వు కూడా అంటారు మాధవి గారు. సిరి కూర్చొని తింటుంది. అందరూ కలిసి భోజనం చేస్తారు. రోజుకి భిన్నంగా ఉన్న సిరిచందనం చూస్తూ మాధవ్ గారికి కంగారు కనిపిస్తుంది. ముగ్గురు తిన్నాక అన్నీ సర్దేసి వెళ్తూ ఉంటే సిరి ఏమైంది అని అడుగుతారు. ఏమీ లేదమ్మా పడుకో, లేట్ అయిందని అంటూ వెళ్ళి పడుకుంటుంది. రోజు రోజుకి కుంగిపోతున్న కూతుర్ని చూసి ఆమె కంగారుగా అనిపిస్తుంది. ఏంటండి ఇది వెళ్ళిపోయినా దానికోసమే ఉన్నదాన్ని శిక్షిస్తున్నారు, పెళ్ళి వద్దు, జాబ్ చేయాలి, ఇక్కడే ఉండాలి అని అన్నారు. ఇలా ఎన్నాళ్ళు కూతుర్ని పుట్టింట్లోనే ఉంచేసుకుంటామండి అని అడగగానే నలుగురు దాన్ని తిట్టకుండా ఇలా చేశాను మాధవి, నాకు ఇష్టం లేదని తెలిసి కూడా కావ్య వాళ్ళని కలిపింది. నీకు తెలియని విషయం ఏమిటంటే పెళ్ళికి ముందు రోజు నా దగ్గరికి వచ్చి నేను విక్రమ్ని ప్రేమించాను నాన్న, ఇది మీ దగ్గర దాచి ఇలా పెళ్లి చేసుకోవడం నాకెందుకో నచ్చడం లేదు, అప్పటికి మీరు వద్దు అని అంటే నేను విక్రమ్ని పెళ్లి చేసుకోను నాన్న, అలాగే ఇంకెవరిని కూడా నేను పెళ్లి చేసుకోను అని కరాఖండిగా చెప్పేసింది. ఒకవేళ ఈ పెళ్లి మీకు ఇష్టం లేదు అంటే మీ మాట వింటాను, బ్లాక్మెయిల్ కాదు నాన్న, నిజమే మీకు ఏది ఇష్టమైతే అదే చేయండి, నేను తప్పు చేశాను, మీరు ఏది చేసినా నేను భరిస్తానని చెప్పింది. తన మాటలకు నాకేం సమాధానం చెప్పాలో తెలియలేదు. ఇప్పుడు తనున్న సిచ్యువేషన్లో నాకు ఈ విషయం తెలిస్తే తన పెళ్ళి నేను ఖచ్చితంగా ఆపేస్తాను. అయినా సరే నాకు చెప్పిందంటే నా మీద నమ్మకంతో చెప్పింది. అలాగే ఆ అబ్బాయిని దూరం చేసుకోవటం ఏమాత్రం ఇష్టం లేక తన పెళ్ళి ఆగిపోకూడదని నాకు ముందే చెప్పింది. తన ఇష్టానికి నేను విలువ ఇవ్వాలని అనుకుంది, అందుకే ఒప్పుకున్నాను. కానీ పెళ్లి పీటల మీద తన ప్రేమ చచ్చిపోయింది, ఎలా తట్టుకుంటుంది చెప్పు, ఇంకెవరినీ చేసుకోలేదు. అతనే వచ్చి తన తప్పు తెలుసుకొని సిరికి దగ్గరవ్వాలని అక్కడే జాబ్ చేయమని అన్నాను అంటూ మొత్తం ఆయన చెప్తూ ఉంటే, ఏంటండి మీరు చెప్తోంది నిజమా అని అనగానే అవును అని అంటాడు ఆయన. ఒకవేళ ఆ విక్రమ్ ప్రేమ అబద్ధమైతే నా సిరికి ఎప్పటికీ నేను తోడుగా ఉంటాను, ఒక తండ్రిలాగే కాదు ఒక ఫ్రెండ్ లాగా కూడా. మరి ఎందుకండి దాన్ని మీరు ఇలా బాధ పెడుతున్నారు అని అంటే, ఇలా ఉంటేనే తను తన ప్రేమ విషయంలో అసలైన నిర్ణయం తీసుకుంటుంది మాధవి. చాలా లేట్ అయిపోయింది, ఇంక పడుకో, రేపటి నుండి పనులు ఏవి కూడా అమ్మాయితో చేయించకు అని అంటారు ఆయన. ఇద్దరు సిరి గురించి ఆలోచించి ఎప్పటికో నిద్రపోతారు. నెక్స్ట్ మార్నింగ్ ముందు లేచిన సిరి అన్ని పనులు చేస్తుంటే, ఇవి నేను చేస్తాను, మీ నాన్న ఇంకా నిద్రలేవద్దు, వెళ్ళి లేపో అని అన్న మాధవ్ గారి మాట కట్టుగా వెళ్ళి చూస్తే ఆయన గుండెల మీద చేయి వేసుకుని చాలా కష్టంగా పైకి లేస్తూ ఉంటారు. అయ్యో నాన్న అని ఆయన్ని పైకి లేపి అమ్మ అమ్మ అనరిస్తే మాధవి గారు వస్తే ఇద్దరు కలిసి ఆయన్ని హాల్లోకి తీసుకుని వస్తారు. మాధవి గారు చాలా కంగారు పడుతూ ఉంటారు. సడన్గా ఆయనకి ఎందుకు ఇలా హార్ట్ అటాక్ వచ్చిందో ఆమెకు అర్థం కాదు. అమ్మ కంగారు పడకు అన్నీ ఇద్దరు కలిసి ఆ కంగారుగా ఆయన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే వెంటనే నారాయణ గారిని ఐసీయూలోకి తీసుకుని వెళ్తారు. డాక్టర్స్ వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఆయన లోపలికి వెళ్తూ కావ్య అని ఏదో చెప్పబోతూ ఉంటే అది విన్న సిరి, అమ్మ ఏమీ కాదు కంగారు పడకు అని మాధవి గారికి ధైర్యం చెప్పి నేను కావ్యకి కాల్ చేస్తానని వెళ్తూ ఉంటే, వద్దు దానికి కాల్ చేయకు సిరి వదిలేయ్ అంటున్నా మాధవ్ గారిని వదిలి, అమ్మ నాన్న అడిగారు కదా, ఆయన కళ్ళు తెరిచేసరికి ఎలాగైనా దాన్ని ఇక్కడ ఆయన ముందుండేలాగా చేస్తాను, నాన్నకి అది అంటే చాలా ఇష్టం కదమ్మా, క్షమిస్తారు, అలాగే నాన్న దాన్ని చూస్తే కోలుకుంటారు కూడా అని అక్కడి నుంచి వెళ్తుంది. అది మన కోసం ఏదీ చెయ్యదు సిరి అని మనసులో అనుకుని తన భర్త కోసం సైలెంట్గా లోపలికి వెళ్తుంది. సిరి వెళ్ళి కావ్యకి కాల్ చేస్తే సెకండ్ టైం కాల్కి ఆన్సర్ చేసి అక్క ఏంటి ఎలా ఉన్నావని అడుగుతుంది. అది కావ్య, నాన్నకి బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారు, ఒకసారి రావా నేను చూడాలంటున్నారు అని అనగానే అవునా ఏమైందక్క అని అడిగితే హార్ట్ అటాక్, త్వరగా టికెట్స్ బుక్ చేసుకుని రండి మీరు, నాన్న నేను చూడాలని అంటున్నారని సిరి కంగారుగా చెప్తుంది. అది విన్న కావ్య, అవునా అక్క ఇప్పటికిప్పుడంటే ఎలా కుదురుతుంది చెప్పు, టికెట్స్ దొరకాలి, అలాగే నా హెల్త్ కూడా బాగాలేదు, అక్కడ నువ్వు ఉన్నావు కదా, నాన్నని జాగ్రత్తగా చూసుకో అక్క అని చెప్తుంది. అది కాదే ఇప్పుడు వస్తే నిన్ను కిరణ్ని కూడా ఆయన యాక్సెప్ట్ చేస్తారు కావ్య అని అంటూ ఉంటే, అబ్బా అక్క కుదరదంటే విను, నువ్వు చెప్పగానే ఎలా బయలుదేరటానికి, ఇదేం ఇండియా కాదు యూఎస్, వీసాస్ చూసుకొని వీలు చూసుకొని వస్తాను అని కాల్ కట్ చేస్తుంది. మళ్ళీ త్రీ టైమ్స్ చేసినా లిఫ్ట్ చేయదు. సిరికి కంగారుగా అనిపించి అదేంటి కావ్య ఇలా చేస్తుంది అని బాధపడుతుంది. మాధవ్ గారు వచ్చి రా సిరి వదిలే దాని గురించి అని అంటే, ఆహా లేదమ్మా మళ్ళొకసారి చేస్తాను అని అంటూ కాల్ చేసి మాట్లాడుతుంది సిరి. అప్పుడే అదంతా విన్న కిరణ్, ఏంటిది కావ్య ఇదంతా? మీ నాన్నకి బాగోలేదని చెప్తూ ఉంటే పద వెళ్దామని అంటాడు. అదిగో సిరి మళ్ళీ కాల్ చేస్తోంది, లిఫ్ట్ చేయి, నేను టికెట్స్ని బుక్ చేస్తాను అని అంటూ ఉంటే అబ్బా వద్దులే కిరణ్ అని విను అని అంటూ ఫోన్ లాక్కొని సోఫాలో వేయబోతే అది ఆమె చేయి తగిలి ఆన్ అవుతుంది. కిరణ్, ఏంటి ఇప్పుడు నీ గోల? ఇప్పుడే కదా సెట్ అయ్యాము, ఇక్కడ ఇప్పటికిప్పుడు ఇండియా వెళ్తే నీ జాబ్ ఏమవుతుంది? అలాగే మీ ఫ్యామిలీ ఎవరు తోడురారు. అక్కడికి వెళ్తే మా నాన్న ఖచ్చితంగా మనతో గొడవ పడతాడు. మా నాన్న సంగతి నీకు తెలియదు, అసలు అది నిజమైన హార్ట్ అటాకో కాదో కూడా తెలియదు. అలా చేసి నన్ను ఇక్కడికి రప్పించాలని చూస్తున్నారేమో అని అంటున్న కావ్య నాపి, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? మీ ఫ్యామిలీ అంతా స్ట్రగుల్లో ఉంటే ఇలా అంటున్నావేంటి? ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడతావు? పెళ్లి కోసం నువ్వు ప్రెగ్నెంట్ అని సిరికి అబద్ధం చెప్పావు. ఒక్కరోజైనా ఆ రోజు పెళ్ళి అయిపోయిన అమ్మాయి గురించి ఆలోచించావా? తను ఎంత బాధపడి ఉంటుంది? తన కోసం సిరి ఎన్నిసార్లు నిన్ను అడిగింది, నువ్వు నీ కోసం వచ్చేసావు. నీ వల్ల సిరి లైఫ్ ఏమవుతుందో అని ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పి సిరిని లాక్ చేసి మన పెళ్లి జరిగేలా చేశావు. అది చాలదు అన్నట్టుగా నిజం దాచి అబార్షన్ అయిందని చెప్పావు. ఎందుకే ఇవన్నీ చేస్తున్నావని కిరణ్ అరుస్తాడు. తన దగ్గర మనీ తెచ్చి ఇక్కడికి వచ్చిందే కాకుండా ఇప్పుడు సిరిని కేర్ చేయడం కూడా లేదు నువ్వు అని కోపంగా మాట్లాడుతూ ఉంటే, నీకేం తెలియదులే కిరణ్, వెళ్ళి ఇక్కడి నుంచి అంతా నేను చూసుకుంటాను కదా అని వెళ్ళి ఫోన్ తీసుకొని అమ్మయ్యా అని అనుకుంటూ సిరి కాల్ ఆన్ అవ్వలేదు కదా అని లోపలికి వెళ్ళిపోతుంది కట్ చేసి. అదంతా విన్న సిరి మొబైల్ అప్పుడే జారి కింద పడి కాల్ కట్ అవుతుంది. ఆమె కళ్ళలో నీరు ఆగకుండా వస్తాయి. అక్కడే ఉన్న మాధవి గారు అంతా విన్నా పెద్దగా షాక్ అవ్వరు. సిరి సిరి అని ఆమెను కదుపుతూ ఉంటే అమ్మి కన్నీరు వరదలా పారుతూ ఉంటే ఒక రెండు నిమిషాలకు తేరుకున్న సిరి మాధవి గారిని హత్తుకొని, అమ్మ దీనికోసం ఒక అమ్మాయి పెళ్ళి ఆపేశాను, నాది తప్పు అని ఆయన ఏదో ఒకటి చేస్తానని చెప్పినా కానీ అది వినలేదు, ఇలా అబద్ధం చెప్పి మోసం చేసింది కావ్య, ఎందుకు ఇలా మారిపోయిందని బోరున ఏడుస్తుంది సిరి. ఆమె తల్లి మనసు సిరిని చూస్తూ ఉంటే తల్లడిల్లిపోతూ ఉంటుంది. ఒక కూతురు కారణంగా ఇంకో కూతురు పడుతున్న వేదన చూడలేకపోతుంది ఆవిడ. వద్దులే అది రాదు అని నీకు ముందే చెప్పాను కదా సిరి, అయినా కూడా నువ్వు వినలేదని ముఖం పట్టుకుని కన్నీరు తుడిస్తే ఇంత స్వార్థంగా ఉంటారా అమ్మ మనుషులు అని ఆమె అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. అంతలో డాక్టర్ అక్కడికి వచ్చి ఏమీ ప్రాబ్లం లేదు అని చెప్పటంతో ఇద్దరూ లోపలికి వెళ్ళి చూస్తారు. అలాగే ఒకరోజు అక్కడే ఉంచాలని అంటే అక్కడే ఉండి నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేయించి ఇంటికి తీసుకుని వెళ్తారు. ఆయన్ని ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత, ఏంటిది నాన్న, మీరు దేని గురించి ఇంతలా ఆలోచిస్తున్నారు? మీరు దేనికోసము కంగారు పడొద్దు ప్లీజ్, మీరు అన్నిటి గురించి ఆలోచించడం మానేయండి. నేను జాబ్ చేస్తున్నాను కదా, జాబ్కి కూడా వెళ్ళొద్దు మీరు, అన్నీ నేను చూసుకుంటానని అంటుంది. నాకు నీ గురించి తప్ప దేని గురించి ఆలోచన లేదు సిరి అంటారు ఆయన. పెళ్లి గురించే మీ ఆలోచన అయితే దాని విషయంలో మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించను నాన్న, అది మీ ఇష్టం అని చాలా బాధగా చెప్తుంది. ఆయనకు టాబ్లెట్స్ ఇచ్చి తన రూమ్కి వెళ్ళి పడుకుంటుంది సిరి. ఆమె ఎంత బాధను అనుభవిస్తుందో అర్థమవుతున్నా కూడా ఏమీ చేయలేకపోతారు వాళ్ళిద్దరూ. ఉదయమే లేచి అన్ని పనులు చేసి అమ్మ వంట కూడా చేసేస్తానులే, నాన్నని జాగ్రత్తగా చూసుకోమని మాధవి గారికి చెప్పి ఆఫీస్కి వెళ్తుంది సిరి. సిరి మళ్ళీ కావ్య కాల్ చేయదు. కిరణ్ సిరికి కాల్ చేస్తే లిఫ్ట్ చేసి హలో అని మాత్రమే అంటుంది. సిరి మామయ్య గారికి ఇప్పుడు ఎలా ఉందని అడిగితే పర్లేదు బావా బాగానే ఉందని చెప్పి కాల్ కట్ చేస్తుంది. అతనికి బాధగా అనిపిస్తుంది. కిరణ్కి మొదటిసారి కావ్య మీద కోపం వస్తుంది. ఆఫీస్కి వెళ్ళి కూడా అదే మూడ్లో ఉంటుంది. కావ్య చెప్పిన ప్రతి మాట నమ్మినందుకు తనకి తన మీదే కోపం వస్తుంది. దీక్ష ధీరజ్లని ఇష్టపడింది కాబట్టే సరిపోయింది, లేదంటే ఆ పెళ్ళి ఆగిపోతే ఎలా భరించేది? ప్రతి అమ్మాయి ఈ పెళ్లి మీద చాలా కలలు కంటూ ఉంటుంది కదా. ఒకవేళ సూసైడ్ చేసుకొని ఉంటే ఆ ఊహ రాగానే ఆమెకి ఎందుకో భయం వేసింది. దీక్షని అలా ఊహించుకోలేకపోతుంది సిరి. దానికి దీక్ష కూడా చాలా ముఖ్యం. స్వయంగా విక్రమ్ చెల్లి తనకి వెంటనే కాల్ చేస్తుంది. సిరి నుండి కాల్ వస్తుందని చూసి లిఫ్ట్ చేసి చెప్పొదినా అని ఏదో పని చేస్తూ స్పీకర్ ఆన్ చేస్తుంది. దీక్ష ఎలా ఉన్నావు అని అడిగితే వదినా చెప్పు, ఏం లేదు గుర్తొచ్చావు దీక్ష, ఎలా ఉన్నావు, నీకు ధీరజ్కి గొడవ అన్నావు కదా, ఇప్పుడు అంతా ఓకేనా అని అనుమానంగా అడుగుతుంది. లేదు అని మాత్రమే చెప్తుంది. సరేలే ధీరజ్ నిన్ను మార్చేస్తాడులే అని ఆమె నవ్వి ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్తావా అని అడగగానే ఏంటని మొబైల్ పట్టుకొని ఆత్రంగా అడుగుతుంది దీక్ష. ఒకవేళ నువ్వు ధీరజ్ని లవ్ చేసి ఉండకపోతే నేను వెళ్ళి పెళ్ళి ఆగిపోతే ఏం చేసేదానివి దీక్ష అని అడుగుతుంది. ఏమైంది వదినా ఎందుకు ఇలా అడుగుతున్నావు అంటే ప్లీజ్ చెప్పు, పెళ్లిపీటల మీద పెళ్ళి ఆగిపోతే ఏం అమ్మాయికైనా భరించలేని బాధ కదా, అప్పుడు ఏం చేసేదానివి అని అంటున్నాను. నువ్వేం చేసావు వదినా, ఏమీ చేయలేదు కదా అని దీక్ష అడుగుతుంది. నేనంటే విక్కీని తప్ప ఎవరిని ఊహించుకోలేదు కదా, సో ఇంకా వేరే విధంగా ఆలోచించలేదు నేను, అంతే కదా వదినా అని దీక్ష కూడా చెప్తుంది. నిజమేలే, కానీ ఇంకెవరైనా ఆ ప్లేస్లో ఉంటే ఆ బాధని భరించలేక ఏమైనా చేసుకొని ఉండేవాళ్ళేమో కదా. ధీరజ్ని లవ్ చేయకపోతే నీ పెళ్ళి ఆపి నీ చావుకి నేనే కారణమయ్యేదానేమో కదా అని వణుకుతున్న స్వరంతో చెప్పి, తప్పు లేదు దీక్ష, మీ అన్నయ్య నన్ను ఇలా శిక్షించడంలో అని చెప్తుంది ఏడుపు గొంతుతో. ఏమైంది వదినా అని కంగారుగా అడుగుతుంది. మెల్లిగా అన్నీ దూరం అవుతున్నాయి, చావుకి దగ్గరవుతున్నట్టుగా ఉంది వదిన అని కోపంగా అరుస్తుంది దీక్ష. దీక్ష కిరణ్ని నేను తీసుకుని వెళ్ళకపోతే నువ్వు పెళ్లి చేసుకుని ఉంటే ధీరజ్ మనసులో ఉండగా ఏం చేసేదానివి, పెళ్ళికి కట్టుబడి అతనితో సంతోషంగా ఉండేదానివా అని అడిగితే, ఎందుకు వదిన ఇప్పుడు ఇవన్నీ అంటే చెప్పు, కొన్ని తెలుసుకోవాలి, అసలు హ్యాపీగా ఉండేదాన్నే కాదు, ఇప్పుడు నువ్వు ఉంటున్నావు కదా ప్రాణం లేని శవంలా అలా ఉండేదాన్ని, కానీ ధీరజ్ ముందు మాత్రం తిరిగేదాన్ని కాదు, నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో చెప్పేదాన్ని అని దీక్ష కోపంగా చెప్తుంటే అనుకుంటాం కానీ వాళ్ళ మీద ఎంత కోపం ఉన్నా అది చూపించలేం, మనం ప్రేమించే వారిని బాధ పెట్టను లేము, ఎందుకంటే వారి బాధని కూడా మనమే మోస్తాం కాబట్టి. నా ప్రాప్తం ఇంతేనేమోలే, ఏంటిది వదిన ఇలా మాట్లాడుతున్నావు, నాకు భయమేస్తోందని దీక్ష కంగారుగా పడుతూ ఉంటే, ఏమీ లేదులే, నా పెళ్ళాగిన రోజు తెలిసింది ప్రతి అమ్మాయి పెళ్లి గురించి ఎన్ని కలలు కంటుందని. ఎవరి పెళ్ళైనా ఇలా అవటం చాలా తప్పు కదా దీక్ష. ఒక అమ్మాయి జీవితంలో ఇది చాలా అద్భుతమైన ఘట్టం. తమాషా చేస్తే ఎవరికైనా బాధే కదా. ముందు వెనుక అయినా చూసుకోవాలి కదా, తేల్చుకోవాలి. పెళ్లిపీటల దాకా వచ్చిన తర్వాత ఆపితే ఆ ఫ్యామిలీ ఆ పెళ్లిపీటల మీద నిల్చొని ఉన్న అమ్మాయి లేదా అబ్బాయి లైఫ్లో ఇది ఒక ముచ్చలా మిగిలిపోతుంది కదా. ఎంత మాత్రం తెలుసుకోకుండా ఇదంతా చేశాను, నా తప్పు తెలిసింది. సరే ఇదంతా వదిలే, నువ్వు ధీరజ్తో హ్యాపీగా ఉండండి మీ ఇద్దరు. మనం ప్రేమించిన వారు మనల్ని ప్రేమించడం కూడా అదృష్టమే దీక్ష, వదులుకోకని చెప్తుంది సిరి. తను నిన్ను ప్రేమించడం నేను చూశాను. ఒక పని చెయ్యి, అన్నయ్యతో తన ఇంటికి వెళ్ళిపో దీక్ష, ఒక పూట తిన్నా హ్యాపీగా ఉంటావు కదా అని అంటుంది సిరి. ఎప్పుడో వస్తానన్నాను, వద్దు అన్నాడు వదిన. నిన్ను ప్రేమించకపోతే ఎందుకు వద్దంటాడు దీక్ష? బంగ్లాలో పెరిగిన నిన్ను నార్మల్ ఇంట్లో ఉంచడం ఇష్టం లేకనే అలా అన్నాడు. ఇప్పుడు ఎక్కడ దూరం అవుతావు అనే ఖచ్చితంగా తీసుకుని వెళ్తాడు, వెళ్ళు అని అంటే చూద్దాంలే వదిన. అయినా ప్రేమ కోసం స్వార్థంగా ఉండాలేమో, కావ్యలాగా ప్రేమ కోసం ఏదైనా చేస్తే అలాగే చెయ్యాలేమో, ఎవరినైనా మాయ చేసేలాగా అవి మనకి రావు కదా వదిన. Are you okay అని అడిగితే ఒక నవ్వు నవ్వి, ఏం జరిగినా స్ట్రాంగ్గానే ఉంటారు, అమ్మా నన్ని చూసు చూసుకోవాలి కదా, ఈ మాత్రం బ్రతుకు బ్రతికి ఉపయోగం ఏంటి వదిన? ప్రేమించిన వారిని మార్చలేం, వాళ్ళ ప్రేమను పొందలేం. అందుకే ఉన్నవారిని బాధ పెట్టకుండా నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని సిరి చెప్తుంది. వదిన ఏమంటున్నావో తెలుస్తుందా? భయంగా వస్తుంది ఆమె స్వరం. అవును, ఏదైతే అదవుతుంది దీక్ష. పెళ్ళికి మనం కనిపిస్తాం కానీ మన మనసు కనిపించదు కదా. ఏమీ కాదులే, మేనేజ్ చేస్తాను. ఒక్కరోజు కాదు, లైఫ్ మొత్తం నటించాలి, నటిస్తాను, పర్లేదు. అమ్మా నాన్న బాధపడుతున్నారు, అది చూడలేకపోతున్నాను, అందుకే కన్నందుకు వాళ్ళ రుణమైనా తీర్చుకోవాలి కదా. బాయ్ వదిన అని కాల్ కట్ చేస్తుంది. ఏం చెప్పాలో అర్థం కాక అప్పుడే అక్కడికి వచ్చిన విక్రమ్ మొత్తం వింటాడు. అది దీక్షకి తెలియదు. ఇద్దరి మనసుల్లో ఎంత పెయిన్ని మోస్తున్నారో అప్పుడు అర్థమవుతుంది. అతనికి చాలా బాధగా అనిపిస్తుంది. తను చేసిన పొరపాటు వల్ల ఎన్ని అనర్థాలు సృష్టించిందో అనేది. పగ పెంచుకొని ప్రేమ నటించినందుకు సిరి పడే బాధని, పగలో పడి తన చెల్లి జీవితం గురించి పట్టించుకున్నందుకు దీక్ష ఎంతగా బాధపడుతుందో అర్థమయ్యాక అతను ఎంత పెద్ద తప్పు చేశాడో అర్థమవుతుంది. తన అజాగ్రత్త కారణంగా తన చెల్లి ఎంత బాధపడుతుందో తెలిసాక అతని మీద అతనికే కోపం వస్తూ ఉంటే స్పీడ్గా ఆఫీస్కి వెళ్ళిపోతాడు విక్రమ్. కథ కొనసాగుతుంది. మరి దీక్ష సిరిలు తన వల్ల ఇంత బాధపడుతున్నా తెలిసిన విక్రమ్ ధీరజ్లు ఏ విధంగా వీళ్ళ మనసుని కరిగించనున్నారు? కావ్య చేసిన మోసం తెలుసుకున్న సిరి మరింత డీలా పడిపోయింది. ఇప్పుడు తన తల్లిదండ్రుల సంతోషం కోసం మరొక పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. మరి విక్రమ్ తన మనసులో ఉన్న ప్రేమని సిరికి అర్థమయ్యేలాగా చెప్తాడా లేదా, సిరి అర్థం చేసుకుంటుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.